Hi, welcome back to my channel. ఈరోజు కథ పెళ్లి బంధం తొమ్మిదవ భాగాన్ని వినేద్దాం. ధరణి తనతో మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత ఆదర్శ్ చాలాసేపటి వరకు అలాగే ఉండిపోయాడు. ఇంకా సంవత్సరంన్నర టైం ఉంది ధరణి ఇంటర్ పూర్తవడానికి. ఈలోపు ఒక్క అవస ఒక్క అవకాశమైనా రాదంటావా? నాది ఆకర్షణ కాదు ప్రేమే అని నీకు తెలియటానికి, నీ స్నేహం ప్రేమగా మారటానికి. నిజమైన ప్రేమ గెలుస్తుందంటారు, నా ప్రేమ కూడా గెలుస్తుంది ధరణి. నువ్వే నా భార్యవి. నా మనసులో నేను నీకు ఎప్పుడో తాళి కట్టేశాను. నా మనసుకే కాదు నా జీవితానికి కూడా నువ్వే రానివి. ఇక నిన్ను మర్చిపోవడం ఎలా సాధ్యం రాని అనుకున్నాడు తన మనసులో. కానీ తర్వాత ధరణి నార్మల్గానే మాట్లాడుతున్న ఆదర్శ్ మాత్రం ధరణితో ఇదివరకట్లా మాట్లాడలేకపోతున్నాడు. రోజులు గడుస్తున్నాయి. మొదటి సంవత్సరం పూర్తి కావస్తుంది. ప్రతి ఇద్దరిని పార్ట్నర్స్గా పెట్టి ప్రాక్టికల్స్ చేయిస్తున్నారు. అనుకోకుండా ధరణి ఆదర్శ్ పార్ట్నర్లు అయ్యారు. కప్పలను వానపాములను డిసెక్షన్ చేస్తున్నారు. ధరణి అన్నీ చక్కగా పూర్తి చేస్తుంది. కానీ ఎందుకో చాలా అనాసక్తితో ఉంది. ఏమైంది ధరణి అని ఆదర్శ్ అడిగాడు. మనం నేర్చుకోవడానికి ఇలా ఇన్ని ప్రాణాలను హింసించాలా? నిజంగా మన మనసుకి చాలా బాధగా ఉంది ద ఆదర్శ్ అంది ధరణి. ఎంత మంచి మనసు ధరణి నీది. నీ ప్రతి మాట, నీ ప్రతి పని నీ మనసుని తెలియజేస్తాయి. నీ మనసుని ప్రేమించాను ధరణి నేను, నీ శరీరాన్ని కాదు. వయసుని దృష్టిలో పెట్టుకుని ఆకర్షణ అన్నావు. నాది ఆకర్షణ కాదు ప్రేమ అని ఎప్పటికీ తెలుసుకుంటావో అనుకున్నాడు ఆదర్శ్. మొత్తానికి మొదటి సంవత్సరం పూర్తయింది. ఆ సెలవులు ఆదర్శ్కి నరకంగా అనిపించాయి. ఇంట్లో తన అక్క వాళ్ళతో తను ఇలా తను అలా అంటూ ధరణి గురించి ఎన్నిసార్లు చెప్పాడో తనకే తెలియదు. ఎప్పుడెప్పుడు కాలేజీ తెరుస్తారా అని ఆత్రంగా ఎదురుచూశాడు. ఆ రోజు రానే వచ్చింది. ధరణి కనిపిస్తే కానీ ప్రాణం కుదుట పడలేదు ఆదర్శ్కి. ఆదర్శ్ నోరు తెరిచి ఎవరితోనూ ధరణి గురించి చెప్పట్లేదు, ఒక్క సర్వమంగళానికి తప్ప. కానీ కాలేజీ మొత్తం చెప్పుకుంటున్నారు ఆదర్శ్ ప్రేమ గురించి. ధరణి మరో ఇద్దరు స్నేహితులు కూర్చొని చదువుకుంటున్నారు. అదే సమయంలో ఎంపీసీకి సంబంధించిన మరో అమ్మాయి వచ్చి, ధరణి నేను ఆదర్శ్ని ఇష్టపడుతున్నాను, కానీ కాలేజీ మొత్తం తను నిన్ను ప్రేమిస్తున్నాడని చెబుతున్నారు, అది నిజమేనా అని అడిగింది. ఊహించని ఆ ప్రశ్నకు ధరణి కాస్త కోపంగా, నన్ను అడుగుతావేంటి, వెళ్ళి తనని అడుగు, నాకైతే తన మీద ఎలాంటి ఒపీనియన్ లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ధరణి. ఏంటిది కాలేజీ మొత్తం చెప్పుకోవడం ఏంటి? ఒక అమ్మాయి అబ్బాయి మాట్లాడితే వీళ్ళకి నచ్చినట్టు అనేసుకుంటారా? అయినా నేను ఆ రోజు ఆదర్శ్తో మాట్లాడినప్పుడు ఆదర్శ్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అలా అడిగానని నాతో మాట్లాడు మాట్లాడడం కూడా తగ్గించేశాడు. మరి వీళ్ళంతా ఎందుకు ఇంకా ఇలా అనుకుంటున్నారు అన్నయ్య అంటూ సర్వమంగళంతో చెప్పింది ధరణి. అదేం లేదమ్మా, కాలేజ్ సంగతి తెలిసిందే కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకుంటారు, అన్నీ పట్ పట్టించుకుంటామా? అలాంటి వాటి గురించి ఆలోచించకుండా నువ్వు ఎప్పటిలాగే ఉండు అన్నాడు సర్వమంగళం ధరణితో. ధరణితో మాట్లాడిన సర్వమంగళం నేరుగా ఆదర్శ్ దగ్గరికి వెళ్ళాడు. ఆదర్శ్ ఒక తెల్ల కాగితాల పుస్తకాన్ని ముందు పెట్టుకుని దానివైపే చూస్తూ కూర్చున్నాడు. అది చూసిన సర్వమంగళం, ఏంట్రా వైట్ పేపర్స్లో ఏం కనిపిస్తుంది నీకు అని అడిగాడు. సరిగ్గా చూడరా, నీకు కనిపిస్తుంది అన్నాడు ఆదర్శ్. ఏం కనిపిస్తుంది అంటూ పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్న సర్వమంగళానికి తెల్లని కాగితాలపై శుద్ధ ముక్కతో రాణి అనే పేరు రాసి ఉండడం గమనించింది కనిపించింది.
పుస్తకం మొత్తం తిరగేశాడు. పట్టి పట్టి చూస్తే ప్రతి పేజీలోనూ రామకోటిలాగా రాణికోటి కనిపిస్తుంది. అంతే, ఒక్కసారిగా ఒరేయ్ నీకు పిచ్చేమైనా పట్టిందా? తనకు నేరుగా నీ ప్రేమ విషయం చెప్తావా అంటే చెప్పవు. పోనీ నేను చెప్పా చెప్తానంటే నన్ను చెప్పనివ్వవు. ఇప్పుడే ధరణితో మాట్లాడాను. నిజంగా నిజంగానే వాడు నిన్ను ప్రేమిస్తున్నాడు, వాడికి నువ్వంటే పిచ్చి, రాత్రి పగలు నీ జపమే చేస్తున్నాడు అని నోటి వరకు వచ్చింది. కానీ నువ్వు చెప్పొద్దు అన్న ఒకే ఒక కారణంతో ఆగిపోయాను అన్నాడు సర్వమంగళం. ఒరేయ్ నేనే చెప్తానురా, కానీ ఇప్పుడు కాదు. ధరణి మనసు నాకు బాగా తెలుసు. ముందు మినిమం చదువును పూర్తి చేస్తాను. నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మానాన్నలతోనే నా ప్రేమ గురించి చెప్తాను. ఒక మంచి జాబ్ చేసుకుంటాను. నేను సెటిల్ అయ్యాక మీ అబ్బాయి మీ అమ్మాయి ఇచ్చి పెళ్లి చేయండి అని అడుగుతానురా అన్నాడు ఆదర్శ్. ఒరే ఆదర్శ్, ఇంతమందిని చూశాను కానీ నీలాంటి వాడిని నేను ఎప్పటికీ చూడలేదురా. ఒక అమ్మాయి మన వైపు చూస్తేనే గ్రేట్గా ఫీల్ అయిపోతాం. అలాంటిది ఆరడుగుల అందవాడివి, ఒడ్డు పొడుగు ఉన్నవాడివి, రంగు రూపులో ఏమాత్రం తీసిపోనివాడివి. ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు నీ కోసం ఆలోచిస్తున్నారని కూడా నీకు తెలుసు. అయినా ఒక అమ్మాయి కోసం ఇంతలా ఆలోచిస్తున్నావు. వాళ్ళ ఇంటికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడతాను అంటున్నావు అంటే నిజంగా నీ ప్రేమ గొప్పదిరా. ఒరేయ్, నీ ప్రేమ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కన్నీటితో హగ్ చేసుకున్నాడు సర్వమంగళం. అప్పటి నుంచి ఆదర్శ్ ప్రేమను ధరణికి తెలపడానికి సర్వమంగళం చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా ఆదర్శ్ రాసుకున్న తెల్ల నోటు పుస్తకం ధరణి చేరింది. అనుకోకుండా అది చూసిన ధరణి ఆదర్శ్ రాణి ఎవరు అని అడిగింది. కొంచెం తడబాటుగా రాణి ఏంటి అని అడిగాడు ఆదర్శ్. తన చేతిలో ఉన్న పుస్తకం చూపించింది ధరణి. ఒక్కసారిగా పుస్తకం లాక్కున్నాడు ఆదర్శ్. నీ రాణి ఎవరో చెప్పొచ్చు కదా, మేము తెలుసుకుంటాం అంటూ ఆటపట్టిస్తూ అడిగింది ధరణి. ఇంతలో శంకర్ కలిగించుకుని ఆ రాణివి నువ్వే అని చెప్పాడు. ఏదో ఒక మూల అది తనేనేమో అన్న తనకున్న సందేహం శంకర్ మాటలతో రుజువైంది. ధరణి అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయింది. మరుసటి రోజు నుంచి ధరణి ఆదర్శ్తో మాట్లాడడం మానేసింది. ఏమైందని అడిగిన సర్వమంగళంతో మొదటిసారి ఆదర్శ్ గురించి నా దగ్గర ఎవరో చెప్పినప్పుడే నేను ఈ పని చేసుండాల్సిందన్నయ్య. ఈరోజు నేను ఆదర్శ్తో మాట్లాడినప్పుడు తనేం మాట్లాడలేకపోతే ఎవరో నా దగ్గర అన్న మాటలు నమ్మి నేను ఆదర్శ్ని అడిగినందుకు బాధతో ముభావంగా ఉండిపోయాడు అనుకున్నాను. కానీ మౌనం అర్ధాంగీకారమని తెలుసుకోలేకపోయాను. ఇంకా తనతో మాట్లాడుతూ నాపై తన హోప్స్ని నేను పెంచలేను అని సూటిగా చెప్పింది ధరణి. ధరణి, నీ నిర్ణయం కరెక్ట్ కాదమ్మా. ఇంకొక నాలుగైదు నెలల్లో అందరం వెళ్ళిపోతాం. ఎవరి దారి వారిది. ఈలోపు ఇవన్నీ అవసరమా? ఉన్న ఈ నాలుగైదు నెలలు అందరం కలిసిమెలిసి ఉందాం అన్నాడు సర్వమంగళం. అవునన్నయ్య, ఇంకో నాలుగైదు నెలల్లో పరీక్షలు, ప్రాక్టికల్స్, రికార్డులు, రికార్డ్ వర్కులు చాలా ఉన్నాయి. ఇప్పటి నుంచి ఒక ప్రణాళిక వేసుకుంటే తప్ప పరీక్షలకు సంసిద్ధం కాలేం. కాబట్టి ఈ రోజు నుంచి చదువుపై దృష్టి పెడదాం. ఇంకా ఇలాంటి డిస్కషన్స్ అన్నీ వద్దు అన్నయ్య ప్లీజ్ అంటూ మరో మాటకు అవకాశం లేకుండా పుస్తకం తీసి చదవడం మొదలుపెట్టింది ధరణి.
ధరణి తనతో మాట్లాడడం మానేసిన దగ్గర నుంచి ఆదర్శ్ పూర్తిగా చివరి బెంచ్లో కూర్చుంటున్నాడు. ఒక్కొక్కసారి రెప్ప వేయకుండా రోజంతా ధరణిని చూస్తూ ఉండిపోతున్నాడు. తన చుట్టూ ఉన్నవారిని కూడా మర్చిపోయి తరగతిలో కూడా చాలా ముభావంగా ఉంటున్నాడు. ఎప్పుడైనా ఎవరినైనా పిలవాల్సి వచ్చినా వారి పేరుతో కాకుండా పొరపాటున ధరణి అనే పిలుస్తున్నాడు. ధరణి కూడా గమనించకపోలేదు ఆ విషయం. ఆదర్శ్ ప్రేమ నిజమైనది ధరణికి ఎందుకు అర్థం కాదో మరి. అంతరాతి గుండె ఏంటో మాట్లాడడం కూడా మానేసింది. ఇంకొక నాలుగు నెలలే కదా, మాట్లాడితే ఏం పోతుంది అని అనుకునే వాళ్ళు కొందరు. తప్పంతా ఆదర్శిదే. ధరణి తన ఒపీనియన్ చెప్పిన తర్వాత కూడా ఆదర్శ్ అలా ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ధరణి అభిప్రాయాలు ధరణికుంటాయి కదా, వాటికి విలువ ఇవ్వాలి కదా అని అనుకునేవాళ్ళు కొందరు. మొత్తానికి పరీక్షలు ఇంకో రెండు నెలల్లో మొదలు కాబోతున్నాయనగా ధరణి ఒకరోజు ఆదర్శ్ దగ్గరికి వెళ్ళింది. ఆదర్శ్, నేనేమైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు అంది. ధరణి ప్లీజ్, నువ్వెప్పుడూ తప్పు చేయవు. నువ్వు చెప్పింది నువ్వు చేస్తుంది అంతా కరెక్టే. నాకు తెలుస్తుంది నేనే సరిగా లేనని. చాలా ప్రయత్నిస్తున్నాను ధరణి, మామూలుగా ఉండాలని, కానీ నా వల్ల కావట్లేదు ధరణి అన్నాడు ఆదర్శ్. సరే, ఇప్పటి వరకు ఏం జరిగిందో వదిలే, నీ ఒపీనియన్ నీ ఇష్టం, దాని గురించి నేను మాట్లాడను. కానీ ఇంకా పరీక్షలు దగ్గర పడుతున్నాయి, బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకో. నాకు నీ మీద కోపం లేదు, నువ్వు ఎప్పటికీ నాకు మంచి స్నేహితుడివే అంటూ ఒక పెన్ని బహుమతిగా ఇచ్చి వచ్చేసింది. మొత్తానికి ఫేర్వెల్ డేకి చేరుకున్నారు. ఆటపాటలతో ఉపాధ్యాయుల ప్రసంగాలతో ముగిసిపోయింది. ఇక ఇంటర్ కళాశాలల చదువు, పరీక్షలు ఒకటే ఉన్నాయి ఇంకా. మొత్తానికి జ్ఞాపకాలుగా మిగిలాయి ఇంటర్ రోజులు. కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా అందరూ చెప్పుకున్నారు వీడ్కోలు. డిగ్రీలో ఒక్కొక్కరు ఒక్కొక్క కాలేజ్. ధరణి వాళ్ళ నాన్నగారికి ట్రాన్స్ఫర్ అవడంతో వేరే ఊర్లో జాయిన్ అయింది. ఆదర్శ్ మాత్రం అప్పుడప్పుడు ధరణి జాయిన్ అయిన కాలేజ్ తెలుసుకుని వెళుతూ ఉండేవాడు. కానీ ఒక్కసారి కూడా ధరణి కంటపడలేదు. నిజానికి ఇంటర్లో చాలాసార్లు ధరణి ఇంటి వరకు వెన వెనకాల వెళ్ళాడు. అప్పుడే ఒక్కసారి కూడా ధరణికి తెలియలేదు. అలాంటిది ఇప్పుడు ఇంకేం తెలుస్తుంది ధరణికి? ఎన్నిసార్లు ధరణికి ఫోన్ చేసి తన గొంతు వినగానే ఫోన్ కట్ చేశాడో ఆదర్శ్కే తెలుసు. డిగ్రీ ఎగ్జామ్స్ రేపటి నుంచి ప్రారంభమవుతాయనగా చివరిసారిగా ఆదర్శ్ ధరణిని చూశాడు. తర్వాత సెలవుల్లో ఒకరోజు ధరణి నుంచి ఫోన్ వచ్చింది తన పెళ్ళికి చెప్పడానికి. కానీ తను ఆ సమయంలో ఇంట్లో లేడు. విషయం తెలిసిన తర్వాత ఎంత ఏడ్చాడు. అవకాశం కూడా లేకుండా చేసినందుకు ధరణి తండ్రిని ఎంత తిట్టుకున్నాడో ఆదర్శకి మాత్రమే తెలుసు. ఆ తర్వాత ఇప్పుడే మళ్ళీ ధరణిని చూడటం వేరొకరి భార్యగా దర్శనమిచ్చింది. అప్రయత్నంగానే లవ్ you ధరణి అనుకున్నాడు. మళ్ళీ తనలోని తాను నేనిప్పుడు ఆలోచిస్తుంది వేరొకరి భార్య గురించి తప్పేమో అనుకున్నాడు ఆదర్శ్. మళ్ళీ అంతలోని నేనేం వేరొకరి భార్యని ప్రేమించలేదు, నేను ప్రేమించిన అమ్మాయిని వేరొకరు పెళ్లి చేసుకున్నారు. అందరికీ చెప్పుకోలేకపోయినా తను ఎప్పటికీ నా ప్రేయసే, తను నా రాణిని అనుకుంటూ బరువెక్కిన గుండెతో చెమర్చిన కళ్ళతో ఏదో ఆలోచిస్తూ శూన్యంలోకి చూస్తున్నాడు.
శ్రీనివాస్కి స్వప్న నుండి ఫోన్ వచ్చింది. పది నిమిషాలు మాట్లాడిన తర్వాత ప్రయత్నిస్తాను కానీ గ్యారంటీ లేదు అని ఫోన్ పెట్టేశాడు. శ్రీనివాస్ గగన్తో ఏదో మాట్లాడడానికి ప్రయత్నించాడు. కానీ గగన్ స్వప్న విషయం అస్సలు ప్రస్తావించనివ్వట్లేదు. వెంటనే శ్రీనివాస్ స్వప్నకి ఫోన్ చేసి, నా ప్రయత్నం నేను చేశాను కానీ ఇక నా చేతిలో ఏమీ లేదు, నువ్వు కూడా ఇక ఈ విధంగా ఆలోచించడానికి మానేస్తే మంచిది అన్నాడు. అట్నుంచి దేని గురించో ప్రాధేయపడుతూ మాట్లాడుతుంది స్వప్న. లేదు స్వప్న, ఒక్కసారి మనసు విరిగితే అతుక్కోవడం చాలా కష్టం. ఇదంతా చేతులారా నువ్వు చేసుకున్నదే, ఇప్పుడు ప్రాధేయపడి ప్రయోజనం లేదు అంటూ ఫోన్ పెట్టేశాడు. స్వప్న ఫోన్ పెట్టేసిన వెంటనే శ్రీనివాస్ ధరణికి ఫోన్ చేసి మాట్లాడాడు. ధరణి ఒక్కసారిగా షాక్ తింది. ఒకలాంటి భయం, కంగారు, బాధ అన్నీ కలగలిపి ఏదో ఆలోచిస్తూ ఉంది. ఇంతలో ధరణి ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. ఈసారి unknown number. Dharani phone lift చేయలేదు. ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. మళ్ళీ మళ్ళీ రింగ్ అవుతూనే ఉంది. ఎవరు ఇన్నిసార్లు చేస్తున్నారు అనుకుంటూ ధరణి ఫోన్ లిఫ్ట్ చేసింది. ఏంటి ధరణి, ఇన్నిసార్లు చేస్తే కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు? నీ మొగుడు పక్కనే ఉన్నాడా? మైమరిచిపోయి ఫోన్ కూడా తీయలేదా? లేక ఇంకా రాలేదని ఎదురుచూపుతో ఫోన్ పక్కన పడేశావా అంటూ ఒక మగ గొంతు వినిపిస్తుంది. హలో, ఎవరు? మర్యాదగా మాట్లాడండి అంది ధరణి. అబ్బో, ఎందుకంత కోపం? అయినా అమ్మాయిలకి అప్పుడప్పుడు కోపం కూడా అందమేలే. హలో, ఇంతకీ మీరెవరు చెప్తారా లేక ఫోన్ పెట్టేయమంటారా? అంత ధరణికి ఇంకాస్త కోపంగా. ఏంటి ధరణి, ఫోన్ పెట్టేస్తావా? పెట్టేస్తే వదిలేస్తానా నిన్ను? అస్సలు వదలను అన్నాడు ఫోన్లోని వ్యక్తి. వెంటనే ధరణి ఫోన్ కట్ చేసింది. కానీ ఆ ఫోన్ చేసింది ఎవరై ఉంటారనేది ధరణికి అస్సలు అర్థం కాక ఆలోచిస్తుంది ధరణి. ధరణి ఆలోచనలో ఉండగానే మరోసారి ఫోన్ రింగ్ అయింది. ధరణి లిఫ్ట్ చేసింది కానీ ఏమీ మాట్లాడలేదు. ఏంటి ధరణి మేడం అసలేం మాట్లాడట్లేదు అన్నాడు ఫోన్లోని వ్యక్తి. అయినా ధరణి నుంచి ఎలాంటి సమాధానం లేదు. సరే, నేనే మాట్లాడతాను విను అయితే. నువ్వు నా ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేయకపోయినా, ఒకవేళ చేసి ఇలా మాట్లాడకపోయినా విసిగొచ్చి ఊరుకుంటాననుకుంటున్నావేమో. అసలు అలా అనుకోను అనుకోకు. ఇంకొక విషయం, నేనెవరు అని మరీ ఎక్కువ ఆలోచించకు, తలనొప్పి వస్తుంది. ఇప్పటికే స్వప్న గురించి చాలా ఆలో ఆలోచిస్తున్నావు కదా. ఉంటాను బేబీ, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. ఫోన్ చేసింది ఎవరసలు? స్వప్న గురించి కూడా మాట్లాడుతున్నాడు అనుకుంది. అయినా ఈ విషయం గురించి కాదు, ముందు శ్రీను అన్నయ్య చెప్పిన విషయం గురించి ఆలోచించాలి అనుకుంది ధరణి. వెంటనే కళ్యాణ్కి ఫోన్ చేసింది. అప్పుడే లోపలికి వస్తున్న కళ్యాణ్ రింగ్ అవుతున్న తన ఫోన్ చూసుకుని, ఏంటి వదిన ఫోన్ చేస్తున్నావు నాకు అంటూ ధరణి దగ్గరికి వచ్చాడు. ఓ వచ్చేసావా కళ్యాణ్, నీతో కొంచెం నేను మాట్లాడాలి అంది ధరణి. ఏంటి వదిన చెప్పు అన్నాడు కళ్యాణ్. కళ్యాణ్, అది నేను ఒకసారి స్వప్నని కలవాలి అనుకుంటున్నాను, మాట్లాడాలి అనుకుంటున్నాను అంది. వదిన నీకేమైనా పిచ్చా? ఇప్పుడు అంత అవసరం ఏముంది? మళ్ళీ తను ఏమైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుందా? అన్నయ్యనే కాకుండా నీకు కూడా ఫోన్ చేసి బ్లాక్మెయిల్ ఏమైనా చేస్తుందా చెప్పు, నేను చూసుకుంటాను అని ఒకంత ఆవేశంగా అడిగాడు కళ్యాణ్. అబ్బా అదేం లేదు కళ్యాణ్, ఊరికే ఒకసారి క్యాజువల్గా మాట్లాడదామని అంతే అంది. సరే నీ ఇష్టం వదిన అన్నాడు కళ్యాణ్. వెంటనే ఒక నెంబర్ చూపించి, ఇదిగో కళ్యాణ్, ఇది స్వప్న ఫోన్ నెంబర్, నేను తనని కలిసే ఏర్పాటు చేయి అని చెప్పింది ధరణి.
స్వప్న నెంబర్ నీకెలా తెలుసు అని అడిగాడు కళ్యాణ్. ఇందాకే సీను అన్నయ్య దగ్గర తీసుకున్నానులే అని చెప్పింది ధరణి. సరే, వీలైనంత త్వరగా స్వప్ నువ్వు స్వప్న కలిసి ఏర్పాటు చేస్తాను వదిన అన్నాడు కళ్యాణ్. ధరణిని పికప్ చేసుకోవడానికి గగన్ కాలేజీకి వచ్చాడు. ఇంకా కాలేజీ విడిచిపెట్టకపోవడంతో పక్కనే ఉన్న టీ కొట్టు దగ్గర బైక్ ఆపి టీ తాగుతున్నాడు. ఇంతలో కాలేజీ విడిచిపెట్టేశారు. ధరణి బయటికి వస్తుంది. ధరణి ముందున్న ఇద్దరు అమ్మాయిలు మాట్లాడుకుంటూ నడుస్తున్నారు. అటు చూడవే, ఈ మధ్య తరచూ మన కాలేజ్ దగ్గరే కనిపిస్తున్నాడు అతను. మన కాలేజీలో ఎవరికో సైట్ కొడుతున్నాడు అనుకుంటా అని గగన్ని చూపించి ఒక అమ్మాయి మరో అమ్మాయికి చెప్తుంది. ఆ అమ్మాయి ఎవరో కానీ లక్కీ, భలే ఉన్నాడు కదా అంది రెండో అమ్మాయి. ఇదంతా వింటున్న ధరణి నవ్వుకుంది. ఇంతలో గగన్ దగ్గర ధరణి ధరణి దగ్గరికి వచ్చాడు. హాయ్ అని పలకరించారు. ధరణి గగన్ మాట అస్సలు పట్టించుకోకుండా ఎవరో తెలియనట్లుగా బిహేవ్ చేసింది. అసలు ఏమీ అర్థం కాని గగన్, ఓయ్ ముద్దపప్పు, నిన్నే ఏం ఆలోచిస్తున్నావురా అంటూ పిలిచాడు. ధరణి ముందు నడుస్తున్న ఇద్దరు అమ్మాయిలు ఆగిపోయి ధరణిని కమ్ గగన్ని చూస్తున్నారు. ఇంతలో ధరణి వాళ్ళని చూసి, హలో మిస్టర్, ఏంటిది ఇలా రోజు కాలేజీకి వచ్చి ఇబ్బంది పెడుతున్నావని అడిగింది గగన్ని. ధరణి తననే సరదాగా ఆట పట్టిస్తుంది అనుకున్న గగన్, హలో మేడం, ఏదో కాస్త బాగున్నారు కదా అని సైట్ కొడుతున్నాను, అది కూడా తప్పేనా అన్నాడు కళ్ళెగరేస్తూ వేలాకోలంగా. సారీ, నేను ఆల్రెడీ ఒకరిని లవ్ చేస్తున్నాను, మీరు వేరే వాళ్ళని ట్రై చేసుకోండి అంది ధరణి అంతే వేలాకోలంగా. ఎవడా పనికి మాలినవాడు, అయినా నాకంటే బాగుంటాడా అన్నాడు గగన్ ధరణికి కన్ను కొడుతూ. హలో, పనికి మాలిన వాడేంటి, మాటలు కొంచెం మర్యాదగా రాని అంది ధరణి. అక్కడే ఉన్న అమ్మాయిలు, అబ్బా ఆ ఛాన్స్ మనకొచ్చి ఉంటేనా ఐదు నిమిషాల్లో ఎగరేసుకుపోదాం కదా అనుకున్నారు కుసకుసగా. ఇంతలోనే మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ, అమ్మో మన బస్సు వెళ్ళిపోయింది, పద పద ఇప్పటికే లేట్ అయింది అనుకుంటూ పరుగులాంటి నడకతో వెళ్ళిపోయారు ఇద్దరు. అంతే, ధరణి పది నిమిషాల పాటు ఆపకుండా నవ్వుతూనే ఉంది. ధరణిని అలా చూసిన గగన్, ధరణి నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావో తెలుసా అన్నాడు. బ్యూటిఫుల్ ఏమో కానీ హార్ట్ఫుల్గా మాత్రం నవ్వుతాను అంది ధరణి. అది సరే గాని ఏంటి ఈరోజు నా ముద్దపప్పు ఇంత హుషారుగా కనిపిస్తుంది అన్నాడు గగన్. ఊరికే బావా, నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో చూద్దామని సరదాగా అలా ట్రై చేశాను, బట్ నువ్వు మాత్రం భలే జీవించేశావు అనుకో అంది ధరణి ఆ అమ్మాయిల విషయం చెప్పకుండా. నువ్వు అలా మాట్లాడేసరికి ఫస్ట్ షాక్ అయ్యా, అసలు నువ్వేనా అనిపించింది ఒక్క నిమిషం ఒక్క క్షణం. అయినా ఏదో ఒక కారణం ఉండే ఉంటుందిలే అని కౌంటర్ ఇచ్చా. కారణం ఏదైనా ఇలా భలే ఉంది, ఇదే కంటిన్యూ చేద్దాం ధరణి మనం అను అన్నాడు గగన్. అబ్బో ఎందుకో అని అడిగింది ధరణి నవ్వుతూ. భర్తగా ఎలాగో నిన్ను పడేయలేకపోతున్నాను, ఇలా బాయ్ ఫ్రెండ్గానైనా వర్కౌట్ అవుతుందేమో చూద్దామని అన్నాడు గగన్. చా, అయినా నాకు ఎవరైనా లైన్ వేస్తే అది నాకు అర్థమయ్యేలోపు వాడి సగ జీవితం అయిపోతుంది. నేను అసలే ముద్దపప్పుని కదా బావా, ఇంకేం పడతాను చెప్పు అంది కాస్త అమాయకత్వం నటిస్తూ ధరణి. ఇదివరకు ఈ మాట తను అన్నట్టు గగన్కి గుర్తొచ్చి, హా అమ్మా నా కౌంటర్ నాకే వేసావా నువ్వు, అందుకే కదా చెప్పేసి మరీ ట్రై చేస్తున్నా అన్నాడు కాలర్ ఎగరేస్తూ. అవునా, సంతోషించాలే, పద బావా ఇప్పటికే లేట్ అయింది అంది ధరణి.
చాలా రోజుల తర్వాత ధరణి చాలా సంతోషంగా మనస్ఫూర్తిగా నవ్వుతూ కనిపించింది గగన్కి. ధరణిని అలా చూస్తుంటే గగన్కి కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ధరణిని అలా చూస్తూనే ఉండిపోయాడు గగన్. నీ నవ్వులో గతం నాకు గుర్తురాదు, నీ నవ్వులో భవిష్యత్తుని మనసు కోరుకోదు. ఈ క్షణం ఇలాగే ఆగిపోని నీ నవ్వులో నీ నవ్వుతూ అంటూ ధరణి కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు గగన్. గగన్ మాటల్లోని నిజాయితీ కళ్ళల్లో కనిపించింది ధరణికి. అబ్బో, ఎప్పుడూ హాస్పిటల్ ముందులే మందులే అనుకున్నాను, కానీ ఇలా అక్షరాల అమెరికా కూడా బాగానే వచ్చానమాట అంది మెచ్చుకోలుగా. హే ధరణి, అవును కదూ, అసలు నేనే ఇలా చెప్పానంటే నాకే నమ్మబుద్ధి కావటం లేదే, నీ నవ్వే నాతో చెప్పించింది. మందులని మించిన మత్తేదో నీ నవ్వులో ఉంది తెలుసా అన్నాడు గగన్ ధరణితో కొంటెగా. మత్తులో చెప్పే మాటలు మత్తు వదలగానే గమ్మత్తుగా మాయమైపోతాయి. మత్తుతో కాదు మనసుతో చెప్పే మాటలు శాశ్వతంగా చెదిరిపోని మాటలు కావాలి నాకు అంది ధరణి. నా ప్రేమ నా మనసు నీకే శాశ్వతం ధరణి, నీకు మాత్రమే శాశ్వతం ధరణి. అది నువ్వు తెలుసుకునే రోజు కోసమే నేను ఎదురు చూస్తున్నాను అన్నాడు గగన్ ఆరాధనగా. నీలో మార్పు నాకు తెలుస్తుంది బావా, కానీ ఆ మార్పు శాశ్వతం చేయాలని నా ఆరాటం అని మనసులోనే అనుకుంటూ, సరే సరే ఇప్పటికే లేట్ అయింది బావా, ఇంటి దగ్గర అత్తయ్య వాళ్ళు కంగారు పడతారు, పదా వెళ్దాం అంటూ బైక్ వైపు అడుగు వేసింది ధరణి. ఇంతలో ధరణి ఫోన్ ధరణి ఫోను రింగ్ అయింది. కాల్ కట్ చేసింది ధరణి. మళ్ళీ మళ్ళీ రింగ్ అయింది కానీ ధరణి లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ అన్నోన్ నెంబర్ అంటే మొన్న ఫోన్ చేసిన వాడే అయి ఉంటాడు, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు, అసలు ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని ధరణి ఆలోచిస్తుండగా, ధరణి నీకే ఫోన్ అంటూ గగన్ ధరణి చేతికి ఫోన్ ఇచ్చాడు. ధరణికి ఇక మాట్లాడక తప్పలేదు. ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అంది. సరే నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను బైక్ తీసుకుని వస్తాను అని గగన్ బైక్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఏంటి ధరణి ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు, గగన్ పక్కనే ఉన్నాడనా? కాలేజ్ విడిచిపెట్టి అరగంటైనా ఇంకా అక్కడే ఆ నవ్వుకోటాలు చూసుకోవటాలు అన్నాడు ఫోన్లోని వ్యక్తి. ఒరేయ్ నీకెందుకు నా విషయం అంది ధరణి కోపంగా. కోపం ఎందుకు ధరణి, ఇప్పటి వరకు గగన్తో నవ్వుతూనే మాట్లాడావుగా, ఓ ఒగలు చూపి హొయలు పోయి గగన్ని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నావుగా, ఏం స్వప్నను మర్చిపోలేక నిన్ను దరచే దరి చేరనివ్వట్లేదా నీ మొగుడు అన్నాడు. రేయ్ మాటలు తిన్నగా రాని, నాకంటే నా భర్తకు ఎవరూ ఎక్కువ కాదు, ఆకట్టుకోవడం ఏంట్రా? పోనీ నువ్వన్నదే నిజమనుకున్నా, నేను ఆకట్టుకునేది నేను కట్టుకున్న వాడిని, పరాయి వాళ్ళని కాదు అని ఫోన్ పెట్టేసింది ధరణి. ఇంతలో గగన్ ధరణి ముందు బైక్ ఆపాడు. ధరణి గగన్కి ఫోన్ ఇచ్చేసి గగన్ వెనుక కూర్చుంది. నీ ఫోన్ సైలెంట్లో ఉందట, అందుకే మీ క్లాస్మేట్ నాకు ఫోన్ చేశాడు. క్లాస్లో ఉన్నప్పుడు ఫోన్ సైలెంట్లో పెట్టడం నిజంగా మంచి అలవాటు ధరణి అన్నాడు గగన్. కాలేజ్ మలుపు తిరుగుతున్న దగ్గర ఫ్రెండ్స్తో కనిపించిన కళ్యాణి చూసి ఇలా ఫ్రెండ్స్తో మీటింగ్లు పెట్టి ఇంటికి లేటుగా వస్తాడు, ఎందుకు లేట్ అయిందని మనం అడిగితే రోజుకొక కహాని చెప్తాడు. మనం వీడిని చూసామని వీడికి చెప్పకు, ఈరోజు ఏం కహాని చెప్తాడో చూద్దాం అని నవ్వుతూ అన్నాడు గగన్. హాహా సరే అంటూ గగన్ నవ్వుతూ జత కలిపింది ధరణి.
వదిన, ఆదివారం మీ ఫ్రెండ్ ఇంట్లో ఏదో పార్టీ ఉంది, వెళ్ళాలి అని మొన్న చెప్పావు, మర్చిపోయావా అని అడిగాడు కళ్యాణ్ సీతారత్నంతో కూర్చుని మాట్లాడుతున్న ధరణిని. ధరణి ప్రశ్నార్థకంగా చూసింది కళ్యాణ్ వైపు. అదే వదిన, మీ ఫ్రెండ్ స్వప్న అని కళ్యాణ్ చెప్పేలోపే ధరణి అందుకొని, ఆ అవును కళ్యాణ్, వెళ్ళాలి, కానీ అన్నయ్యకి చెప్పడం మర్చిపోయాను. ఇప్పటికిప్పుడు చెప్తే అన్నయ్య కుదురుతుందో లేదో నన్ను తీసుకెళ్ళడానికి అంది ధరణి. వాడితో పెట్టుకుంటే నువ్వు వెళ్ళనట్టే ధరణి. అదిగో ఇదిగో అంటూ బయలుదేరే ముందే పేషెంట్స్ వచ్చారు అంటూ ఫంక్షన్కి అయిపోయే టైంకి తీ తీరిగ్గా వస్తాడు అంటూ, అయినా వీడు ఖాళీగానే ఉన్నాడుగా, పర్వాలేదు అనుకుంటే వీడిని తీసుకెళ్ళమ్మా అంది సీతారత్నం. పోనీ పోనీ కదా అని గుర్తు చేస్తే నన్నే బుక్ చేస్తారా, నాకు పని ఉంది అన్నాడు కళ్యాణ్. చేసింది చాలు, ఓవర్ యాక్షన్ కొంచెం తగ్గించు అన్నట్టుగా చూసింది ధరణి. ఇంతలో సీతారత్నం, పది నిమిషాలు తీరిగ్గా ఉండదు, పైసా రాబడి ఉండదు, ఊర్లే ఉద్యోగం మరి అంది వెటకారంగా. అబ్బా అమ్మ, ఇంకా ఆపై మొదలు పెట్టుకు, రా వదిన తీసుకెళ్తా అన్నాడు కళ్యాణ్ కాస్త కుసిలిస్తున్నట్లుగా. ఒక పార్కుని ఆనుకుని ఉన్న ఒక చిన్న రెస్టారెంట్ దగ్గర బైక్ ఆగింది. రెస్టారెంట్ లోపల కూర్చుని ఉన్న ఒక అమ్మాయిని చూపిస్తూ తనే వదిన స్వప్న అని చూపించాడు కళ్యాణ్ ధరణికి. ఒక క్షణం స్వప్నని గమనించిన ధరణి అడుగులు వేస్తూ తన వైపు వెళుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.